దుర్గకి సంబంధం కుదిరేసరికి మరో ఏడాది పట్టింది. దుర్గ తండ్రి ఏదో ఒక సంబంధం అన్న ధోరణిలో కాక కాస్త ఆలస్యమైన మంచి సంబంధం చెయ్యాలన్న ధోరణిలో సంబంధాలు చూడడం వల్ల ఆలస్యమైంది. ఈ లోపల సత్యనారాయణ చదువుకున్న ఆడపిల్లలకి పెళ్లి కావడం సులభం కాదని, అందుకే తను సుశీలకి పెద్ద చదువులు చెప్పించలేదని అందరితో చెప్పడం మొదలుపెట్టాడు. ఆడపిల్లలు ఎలా ఉండరాదో దానికి ఉదాహరణగా దుర్గని చూపించేవాడు సుశీలకి. ఇవన్నీ సుశీల మనసులో నాటుకుపోయాయి. దుర్గ పెళ్లికి సుశీల రాలేదు. రఘు తల్లి తండ్రి రఘు అంతా పెళ్లికి ఓ పది రోజులు ముందరే వచ్చారు. దుర్గ తల్లి రఘు తల్లి తోటికోడళ్ళైనా సఖ్యత ఎక్కువ. పెళ్లి ఘనంగా జరిగింది. పెళ్లికొడుక్కి విజయవాడలో మంచి కంపెనీ ఉద్యోగం. సుశీల పెళ్లికి రాకపోవడం రఘుని ఆశ్చర్యపరిచింది. సుశీల గురించి వాళ్ళింటికి వెళితే ఈడొచ్చిన పిల్లతో ఏం నీకు పని అని అడిగాడు సత్యనారాయణ. రఘుకి ఏం చెప్పాలో తోచలేదు. దుర్గతో ఈ విషయం చెప్తే వాళ్ళు కాలానికి ఎదురీదే మనుషులు అంది. అంటే అని అడిగాడు రఘు. దానికి దుర్గ చాలా చెప్పింది. దుర్గ ప్రతి విషయం గురించి లోతుగా ఆలోచిస్తోంది. సానుభూతితో అర్థం చేసుకునే తత్వం ఆమెది. ఆమెతో మాట్లాడడమే ఓ ఎడ్యుకేషన్లా భావిస్తాడు రఘు. వాళ్లను చూస్తుంటే మారుతున్న ప్రపంచంతో మారడం ఇష్టం లేని మనుషులనిపిస్తోంది. ఒక కాలువలో నీళ్లు వేగంగా పారుతున్నాయనుకో, ఆ కాలువ మీద నువ్వొక పడవలో షికారుకు వెళుతున్నావనుకో, నీకు ప్రకృతి దృశ్యం మారుతూ కనిపిస్తుంది. కాలం వేగంగా ప్రవహించే కాలవ నీరు లాంటిది. జీవితం పడవలాంటిది. కట్టుబాట్లు కాలవ గట్టులాంటివి. పడవ ప్రయాణంలో ప్రకృతి దృశ్యం మారితే కాలంలో ప్రయాణం చేస్తున్న వారికి సమాజపు రూపురేఖలు మారుతూ పోవడం కనిపిస్తుంది. అది సహజం. పడవని ఎప్పుడూ ప్రవాహానికి వాలుగా నడపడం సులభం. జీవిత నౌకనైనా కాలవ ప్రవాహంలో అంతే. కాలానికి ఎదురీదాలంటే శక్తి చాలదు. సుశీల వాళ్ళు కాలానికి ఎదురీదుతున్నారంటావా దుర్గక్క అని అడిగాడు రఘు. అవును, వాళ్ళు ప్రయాణం చేస్తూ ఒడ్డు చేరకమునుపు ఒకచోట నాకిక్కడ ప్రకృతి దృశ్యం బాగా ఉన్నట్టనిపిస్తోంది అనుకుని అక్కడే పడవ నిలపాలని ప్రయత్నించి అలసిపోయే రకం మనుషులు. అలసిపోయాక వాళ్ళకి కనీసం పడవని వాలుగా నడిపే శక్తి కూడా ఉండదు. అందుకని పడవని దానిష్టం వచ్చినట్టు పోనిస్తారు. తర్వాత లంగరు వెయ్యొచ్చు కదా. కాలప్రవాహంలో జీవితాన్ని నడపడానికి మన చేతిలో ఉన్నవి తెడ్లు మాత్రమే. ఆ ప్రవాహం దాటికి నిలబడే లంగర్లు మనకు లేవు. అందుకే తనకి నచ్చిన విలువలకి కట్టుబాట్లకి కాలప్రమేయం లేకుండా అంటుకుపోవాలంటే పడవని బలంగా ప్రవాహానికి ఎదురుగా నడపాల్సొస్తుంది. అందులో విపరీతంగా మనుషులు అలసిపోతారు. అలసిపోయి విసిగిపోయి నేను విధికి బానిసను అని తమ జీవితాన్ని సక్రమంగా నడిపే ప్రయత్నం మానుకుని చేతిలో ఉన్న తెడ్డు విసిరేస్తారు. నిజమేలాగుంది దుర్గక్క, అలాంటి వారి వల్ల మిగిలిన వారు బాధపడాల్సొస్తుంది. కారుని దానిష్టమొచ్చినట్టు పోనిస్తే డ్రైవర్కే కాక రోడ్డు మీదన్న వారందరికీ ప్రమాదమే కదా.
రఘు దుర్గతో ఈ విషయం మాట్లాడాక కూడా ఒక్కసారి సుశీలతో మాట్లాడాలన్న కోరికను విడిచిపెట్టలేదు. దుర్గ భర్తతో విజయవాడ వెళ్ళిపోయింది. రఘు ఒకనాడు సుశీల ఆంజనేయస్వామి కోవెలకు వెళ్లడం గమనించి అతనక్కడికి వెళ్ళాడు. పూజారి దగ్గర తీర్థం పుచ్చుకున్నాక అరుగు మీద కూర్చుంది సుశీల. రఘు దగ్గరకు వెళ్ళి, ఏం సుశీల, కనిపించడం మానేశావు అని అడిగాడు. నీకెందుకు కనిపించాలి? వయసొచ్చిన ఆడపిల్లను కదా, నీతో మాట్లాడుతూ తిరుగుతూ ఉంటే నాకు పెళ్ళవదని మా నాన్న చెప్పాడు అంది సుశీల. ఆ పిల్లకి తండ్రి మాటలు చిలక పలుకుల్లా అప్పచెప్పే అలవాటు. ఎందుకవదు? ఎవరు చేసుకుంటారు నన్ను? నేను. మంచివాడివే, నిన్ను నేనెందుకు చేసుకుంటాను అంది కళ్ళు పెద్దవి చేసి. సుశీలకి కళ్ళు పెద్దవి చేసి మాట్లాడడం అలవాటని, అది తన పట్ల ఆరాధన కాదని రఘు మొట్టమొదటిసారిగా గుర్తించాడు. ఎందుకు చేసుకోవు అని ఆశ్చర్యంగా అడిగాడు. రఘుకి తనకేం తక్కువ అర్థం కాలేదు. విశాఖపట్నం వాళ్ళు మంచివాళ్లు కారట, అమ్మాయిలతో పోతారట, మా నాన్నంటుంటే విన్నాను అంది సుశీల. తండ్రి చెప్పిన దాంట్లో అనుమానించదగ్గది ఏమీ లేదు అన్న ధోరణిలో. సుశీల, నిన్ను భగవంతుడనే వాడుంటే వాడే రక్షించాలి అనుకున్నాడు రఘు. అంత సంకుచితమైన మనస్తత్వం ఉన్న సుశీలను పెళ్లాడాల్సిన బాధ్యత తనకి లేదన్న స్పృహ కలగగానే రఘు తేలికపడ్డాడు. తను ఇన్నాళ్లు ఆ పిల్లకి ఆశలు కల్పించాడని, అందుకని ఆమెను పెళ్లి చేసుకోవాల్సిన నైతిక బాధ్యత తనకుందని ఆలోచించినందుకు నవ్వుకున్నాడు. వస్తా సుశీల అంటూ రఘు వెళ్ళిపోయాడు. రఘు ఇంజనీరింగ్లో చేరాడు. నరసింగరావు ఫిజిక్స్ ఆనర్స్ చివరి సంవత్సరం చదువుతున్నాడు. లక్ష్మి స్నేహితురాలు సుభద్రకి నరసింగరావు రాజకుమారుల్లా కనిపించసాగాడు. వీలైనంతవరకు లక్ష్మి కోసం నరసింగరావు ఉన్న సమయంలోనే వాళ్ళింటికి వెళ్లేది. అతని గురించి లక్ష్మి ఏమన్నా చెప్తే ఆసక్తితో వినేది. విన్నాక పదహారేళ్ల లేత యవ్వని కలల్లో తేలిపోయేది. సుభద్ర తండ్రి సాధారణపు గుమస్తా. అయితే సుభద్ర లేకలేక పుట్టడం చేత, ఆమె కాకుండా ఆ తర్వాత మరో పిల్లాడు మాత్రమే పుట్టడం చేత సుభద్రని గారాబంగా పెంచాడు. ఆమె అడిగిన వాటిని శక్తికి మించిన కొనిపెట్టేవాడు. అందుకని సుభద్రకి ఏది తన తాహతకు మించని కోరుకో, ఏది మించిన కోరుకో తెలుసుకోగల విచక్షణా జ్ఞానం ఏర్పడలేదు. అందుకనే తన భావి జీవితాన్ని తన కలల్లో నరసింగరావుతో ఊహించుకునేది. లక్ష్మిని ఎప్పుడైనా నరసింగరావు సినిమాకి తీసుకెళ్లేవాడు. అది గమనించి సుభద్ర ఒకసారి, నాకు పెద్ద మనుషులు సినిమా చూడాలనుందోయ్, నాకు తోడులేదు, నువ్వు వెళితే నేను వస్తాను, మీ అన్నయ్య నిన్ను తీసుకువెళ్తాడేమో కదా అంది. మా అన్నయ్యని అడగాలి అంది లక్ష్మి. అడుగు అంటూ ప్రోత్సహించింది సుభద్ర. ఆ పైన పెద్ద మనుషుల్లో రేలంగి ఉన్నాడని చెప్పింది.
మర్నాడు లక్ష్మి నరసింగరావుని పెద్ద మనుషుల సినిమా చూద్దామన్నయ్యా అని అడిగింది. ఆలోచిద్దాం అన్నాడతను. రేలంగున్నాడట కదా అంది లక్ష్మి. లక్ష్మికి హాస్యనటులు మాత్రమే నచ్చే వయసు మరి. చాలా తెలుసుకున్నావే. సుభద్ర చెప్పింది. ఎందుకు చెప్పింది? మనం వెళితే తను వస్తుందట. నరసింగరావు కంగారు పడ్డాడు. మరో మనిషికి కూడా తను టిక్కెట్టు కొనాల్సొస్తుందేమోనని. ఆడపిల్లని నీ టికెట్ డబ్బు ఇవ్వమని అడగలేడు కదా. మధ్యలో సుభద్రెందుకు? అసలది సుభద్ర ప్రోగ్రామే అన్నయ్య. సుభద్రకి మనతో సినిమా చూడాలని సరదాగా ఉంది. నరసింగరావు మాట్లాడలేదు. నరసింగరావు మాట్లాడకపోవడం చూసి సుభద్రకి నువ్వంటే చాలా ఇష్టం అంది. అన్నాక లక్ష్మి నాలుక కరుచుకుంది. సుభద్ర లక్ష్మితో తనకి నరసింగరావు అంటే చాలా ఇష్టమని చెప్పి ఆ విషయం లక్ష్మి నరసింగరావుతో చెప్పాలనే కోరికతో ఈ విషయం మీ అన్నయ్యతో చెప్పొద్దు అని ఆంక్ష పెట్టింది. ఎవరు చెప్పారు నీకు ఈ విషయం అని నరసింగరావు ఆశ్చర్యంగా అడిగాడు. నేనే అలా అనుకున్నాను. ఎందుకని? గుర్తులేదు. నిజం చెప్పు, నిజం చెప్పకపోతే సినిమాకి తీసుకువెళ్ళను. సుభద్రే చెప్పింది. నీతో ఈ మాట చెప్పొద్దని ఒట్టు వేయించుకుంది. బావుంది అని నరసింగరావు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ మర్నాడు సుభద్రొచ్చినప్పుడు నరసింగరావు ఆ పిల్లని అన్ని కోణాల్లోంచి పరిశీలించి చూశాడు. అంగసౌష్ఠవం అందం ఉన్నట్టు గమనించాడు. ఇన్నాళ్లు ఆ విషయం తాను గమనించలేదేమా అని ఆశ్చర్యపోయాడు. సుభద్ర అందం కంటే కూడా ఆ అమ్మాయికి తనంటే ఇష్టం ఉండడం నరసింగరావుకు నచ్చింది. ఈ అమ్మాయికి మంచి అభిరుచి ఉందనుకున్నాడు. నాలుగేళ్లు గడిచేసరికి నరసింగరావు ఫిజిక్స్లో పీహెచ్డీ సగం అయిపోవచ్చింది. యూనివర్సిటీలో డిమాన్స్ట్రేటర్ ఉద్యోగం వచ్చింది. అన్నపూర్ణమ్మ కొడుకు తన దగ్గరే ఉండబోతున్నందుకు సంతోషించింది. శివరామయ్య నరసింగరావుకు పెళ్లి చేయాలన్న ఉద్దేశంతో మేడమీద గది వేయించాడు. కొద్ది నెలలుగా లక్ష్మికి సుభద్ర, నరసింగరావు తనను వదిలిపెట్టి వాళ్ళిద్దరే సినిమాలు చూస్తున్నట్టుగా అనుమానంగా ఉంది. రెండేళ్లుగా సుభద్ర నరసింగరావుతో ముఖాముఖి మాట్లాడుతోంది. సుభద్రకి వీలవని రోజున సినిమాకి వెళదామని ఎప్పుడైనా లక్ష్మంటే రేపైతే అందరం వెళ్ళొచ్చు కదా అంటూ నరసింగరావు అండం మొదలుపెట్టి కూడా రెండేళ్లవుతోంది. సుభద్రకి నరసింగరావుకి మధ్య పరిచయం పెరిగినట్టుగా తనకున్న అనుమానం లక్ష్మి అన్నపూర్ణమ్మతో చెప్పలేదు. శివరామయ్య మేడమీద గది కట్టించాక నరసింగరావుకి ఇంట్లో సుభద్రతో ఏకాంతంగా మాట్లాడే అవకాశాలు, ఇంట్లో వాళ్లు బయటికి వెళ్ళిన రోజున ఏకాంతంగా గడిపే అవకాశాలు కలిగాయి. సుభద్రని పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి సుభద్రతో హద్దుమీరి హాయి అనుభవించాడు.
సుభద్ర నరసింగరావుతో కలిసి చూసిన సినిమాల్లో వాళ్ళు చూపించిన తొలిరేయి సౌఖ్యాలు, మగవారి కౌగిలి వెచ్చదనం మొదలైన వాటినన్నింటినీ నరసింగరావు దగ్గర నుంచి పొందింది. నన్ను తప్పక చేసుకుంటావుగా అని అడిగేది. తప్పక, నిన్ను కాక మరొకరిని చేస్తే చేసుకోను. మా నాన్న బీదవాడు, మీకు కట్నాలవి ఇవ్వలేడు. నాకు నువ్వే పెద్ద కట్నం. సుభద్ర పొంగిపోయేది. తండ్రికి శ్రమ తప్పిస్తున్నాననుకుని నరసింగరావుని లోబరుచుకున్నానని అనుకుంటూ అతనికి లొంగిపోయేది. ఓ రోజు సాయంత్రం లక్ష్మి సుభద్ర ఇంటికి వెళితే సుభద్ర తల్లి, నువ్వు సుభద్రతో సినిమాకి వెళ్ళలే అని అడిగింది. లేదే, సుభద్ర సినిమాకి వెళ్ళిందా అని అడిగింది లక్ష్మి. ఆవిడ వెళ్ళుండాలి, నీతో కామూలు అనుకున్నాం, ఇంకెవరైనా స్నేహితురాలతో వెళ్ళిందేమో అంది జాగ్రత్త పడుతూ. లక్ష్మి ఇంటికి వెళితే నరసింగరావు సినిమాకి వెళ్ళినట్టుగా అన్నపూర్ణమ్మ ద్వారా తెలుసుకుంది. సుభద్ర నరసింగరావు కలిసిగాని వెళ్ళలేదు కదా అన్న ఆలోచనలో పడింది లక్ష్మి. ఆ టైంలో సుభద్ర నరసింగరావుతో సినిమా చూస్తోంది. ఆ సినిమా ఇంగ్లీషు సినిమా. ఆ క్రితం రోజు సుభద్ర లక్ష్మి కోసం వచ్చినట్టు లక్ష్మి వాళ్ళింటికొచ్చింది. అప్పుడు నరసింగరావు సరస్వతి టాకీస్లో ఇంగ్లీషు సినిమా ఉంది, వెళదామా అని సుభద్రని అడిగాడు. సుభద్ర వెళదామంది. రేపు నేరుగా సినిమా హాల్కొచ్చే, అక్కడ కలుసుకుంటాను అన్నాడు నరసింగరావు. లక్ష్మి రావడం లేదా? ఇంగ్లీషు సినిమాలు దానికేమర్థమవుతాయి అని నరసింగరావు కొట్టిపారేశాడు. నరసింగరావుతో మూడు గంటల పాటు సినిమా హాల్లో మధురంగా ఇంగ్లీషు సినిమా చూస్తూ గడిపి ఇంటికొచ్చిన సుభద్రని తండ్రి నిలదీశాడు. సినిమాకి ఎవరితో వెళ్ళావు? లక్ష్మి వాళ్లతో. వాళ్ళెవరు? నరసింగరావు. లక్ష్మొచ్చిందా? ఆ. మరి సినిమా టైంలో లక్ష్మి మన ఇంటికొచ్చింది? వచ్చిందా? నరసింగరావుతో ఒంటరిగా సినిమాకు వెళ్ళావా? ఆ. ఛీ, పరువు తక్కువదానా, ఎన్నాళ్ళు బట్టి సాగుతోంది భాగవతం? సుభద్ర మాట్లాడలేదు. ఇదే మొదటిసారా? సుభద్ర కాదన్నట్టు తలూపింది. వయసొచ్చిన పిల్లవి, నీకు వెళ్ళడానికి సిగ్గులేదు, వెళ్ళానని చెప్పడానికి భయమూ లేదు. మీరిద్దరూ కలిసి సినిమాలకు వెళుతున్న విషయం ఇటు మీ కాలేజీ పిల్లలకు గాని అటు అతని యూనివర్సిటీ కుర్రాళ్ళకు గాని తెలిస్తే పరువు బజార్న పడుతుంది. ఆడపిల్ల అరిటాకు లాంటిది, మగవాడికేం ములులాంటివాడు. చెడేదెప్పుడు ఆడపిల్లే, చిరిగేదెప్పుడు అరిటాకే. మచ్చపడితే నీ జీవితానికే. నరసింగరావు మరొకరిని ఏ ఇబ్బంది లేకుండా పెళ్లి చేసుకుంటాడు. నరసింగరావు నన్ను కాక ఇంకొకరిని చేస్తే చేసుకోడు. వాళ్ళ అమ్మగారు ఒప్పుకోకేం? మీరు వెళ్ళి పిల్లనిస్తాం అనకపోయినా ఆవిడ ఎదురొచ్చి మేం మీ అమ్మాయిని మా నరసింగరావు చేసుకుందామనుకుంటున్నామంటుందా? సుభద్ర తండ్రి ఆశ్చర్యపోయాడు. సుభద్రకి ఇంతటి ధైర్యం ఎక్కడిదా అని. కాని చేసేదేం లేక మంచి రోజు చూసి శివరామయ్యని అన్నపూర్ణమ్మని కలవడానికి వెళ్ళాడు. మీ అమ్మాయి మా ఇంటికొస్తుంటే లక్ష్మి కోసం అనుకున్నాను. మా లక్ష్మికి మీ సుభద్రకి వయసులో చాలా తేడా ఉన్నా మా ఇంటి చుట్టూ తిరుగుతుంటే అందులో అసహజమైందేమీ ఉన్నట్టుగా నేను ఊహించలేదు. పిచ్చిముద్దుని. మా సింహాన్ని వల్లో వేసుకోమని ఇంట్లో మీరు చెప్పి పంపారని అనుకోలేదు అంది అన్నపూర్ణమ్మ.
సుభద్ర తండ్రి కోపం దిగమింగుకుని, అక్కయ్యగారు, అలాంటి బుద్ధులే మాకుంటే పిల్లలిద్దరికీ రిజిస్టర్ పెళ్లి చేసేద్దును. మీ ఇంటికొచ్చి మీ అనుమతి అడిగేవాణ్ణి కాదు అన్నాడు. బెదిరిస్తున్నారా? ప్రయత్నించి చూడండి. మా సింహం బుద్ధిమంతుడు, మీ వల్ల పడ్డు అంది అన్నపూర్ణమ్మ మొండిగా. అవన్నీ ఇప్పుడు అప్రస్తుతం బావగారు. మీరు పెద్దవారు, మీరైనా నా పరిస్థితి ఆలోచించండి. మా పిల్ల మీ అబ్బాయిని నమ్మి సినిమాలకి వాటికి అతని వెంట తిరిగింది. ఆ పరిచయం అక్కడితో ఆగిందని అనుకుంటాను. అంతకు ముందు వెళ్ళింది అనుకోను. కానీ మీ అబ్బాయితో అంత చనువుగా తిరిగిన మా సుభద్రకు వేరే సంబంధం కుదరదు. అందుకనే ఆ అమ్మాయిని అదుపులో పెట్టుకోవాల్సింది. నిజమే, మీ అబ్బాయిని మీరు నమ్మినట్టే మా అమ్మాయిని నేను గుడ్డిగా నమ్మాను. చేతులు కాలాయి, మీ కాళ్ళు పట్టుకుంటున్నాను. నాకున్నంతలో పెళ్లి ఘనంగా చేస్తాను, లాంఛనాలు జరుపుతాను. ఇంతలో నరసింగరావు బయటికి వెళ్ళినవాడు ఇంటికొచ్చాడు. జరుగుతోంది అర్థం చేసుకున్నాడు. సింహం, ఈయన సుభద్ర తండ్రి. సుభద్రతో నువ్వు తిరిగావనంటున్నాడు అన్నాడు శివరామయ్య. సింహం మాట్లాడలేదు. ఆ సుభద్రకి నువ్వు పెళ్లి చేసుకుంటానని మాటిచ్చావా అని అడిగింది అన్నపూర్ణమ్మ. లేదు అన్నాడు గొంతు పెగిల్చుకుని నరసింగరావు. ఆ అమ్మాయితో నువ్వు కావాలని పరిచయం పెంచుకున్నావా? ఈ ప్రశ్న అన్నపూర్ణమ్మే అడిగింది. సుభద్రే నా వెంట పడింది. నరసింహారావు ఈ విషయాన్ని ధైర్యంగా చెప్పాడు. అందులో కొంత నిజం ఉండడం వల్ల. ఇక మీరు వెళ్ళి రావచ్చు అంది అన్నపూర్ణమ్మ సుభద్ర తండ్రితో. సుభద్ర తండ్రి ఏదో చెప్పబోతుంటే, పెద్ద సంబంధాలకి మీ అమ్మాయి అందం ఎరగా పెట్టి గేలం వేయకండి అని అన్నపూర్ణమ్మ అతని నోరు మూయించి సాగనంపింది. సుభద్ర తండ్రి ఇంటికి వెళ్ళి సుభద్ర మీద విరుచుకుపడ్డాడు. నరసింహరావుని నేను అడుగుతాను అంది సుభద్ర ఎక్కడా చెక్కు చెదరకుండా. అతను చేసుకోనంటే నన్ను నరికేయండి. సుభద్ర రెండు రోజుల పాటు ఆలోచించి శివరామయ్య క్యాంపు మీదకి అన్నపూర్ణమ్మ గుడికి వెళ్ళిన సమయం లక్ష్మి ద్వారా తెలుసుకుని నరసింహరావుని కలుసుకోవడానికి వెళ్ళింది. సుభద్ర తిన్నగా నరసింహరావు గదిలోకి వెళ్ళింది. లక్ష్మి ఆశ్చర్యంగా సుభద్రని అనుసరించింది. సుభద్ర నరసింహరావు గది తలుపు దగ్గరగా వేసింది. లక్ష్మి తలుపు దగ్గరే ఆగిపోయింది. తలుపు సందులోంచి మాటలు వినిపిస్తున్నాయి. సుభద్ర ఏడుస్తూ నాకు నెల తప్పింది అని చెప్పింది నరసింహరావుతో. లక్ష్మి ఆశ్చర్యపోయింది. నరసింహరావు సుభద్రల పరిచయం అంతెక్కువ ఉందా అని. ఇద్దరూ పరస్పరం ఆకర్షితులైనట్టు లక్ష్మికి తెలుసు. ఏం చేయను నేను అని అడిగాడు నరసింహరావు. పెళ్లి చేసుకో, లేకపోతే నేను సముద్రంలో దూకేస్తాను, అంతకంటే గత్యంతరం లేదు నాకు అంది సుభద్ర ఏడుస్తూ. నేనేం చేయను, మా వాళ్ళు ఒప్పుకోవడం లేదు, ముఖ్యంగా మా అమ్మ అన్నాడు నరసింహరావు. వింటున్న లక్ష్మి, అన్నయ్యకి వాడి సుఖమే కాని ఇతరుల నొప్పి తెలీదు, అలా పెంచింది వాణ్ణమ్మ, వాడికి కావలసినవి అమరితే చాలు అనుకుంది. అంతేగాని నరసింహరావుని పెళ్లి చేసుకోవడానికి సుభద్ర తన శీలాన్ని పణంగా పెట్టి ఉండవచ్చునని, సుభద్ర గడుసుదని లక్ష్మి ఊహించలేదు. ఆ నిజం లక్ష్మికి తర్వాత తెలిసింది. తెలిసిన్నాడు సింహానికి సరైన ఉజ్జీ అనుకుంది. కానీ ఆ రోజున మాత్రం లక్ష్మికి సుభద్రకి ఎలాగైనా సాయం చెయ్యాలన్న ఉద్రేకం కలిగింది.
అందుకే ఏడుస్తూ బయటకొచ్చిన సుభద్రతో, నేనంతా విన్నాను సుభద్ర, నీకు నేను సాయం చేస్తాను అంది. సుభద్ర లక్ష్మిని కౌగిలించుకుని అంతా నీదే భారం అంటూ భోరుని ఏడ్చింది. మా అన్నలాంటి పిరికివాణ్ణి నువ్వు ప్రేమించడం, ఆ పైన ఇంత దూరం పోవడం నువ్వు చేసిన పొరపాటు. కానీ మా అన్నయ్యకి ఇందులో నీకెంత బాధ్యత ఉందో అంతా ఉంది. నీకు అన్యాయం జరగనివ్వను అంది లక్ష్మి. పదహారో ఏడు నడుస్తున్న లక్ష్మి మాటలు గది లోపల నుంచి వింటున్న నరసింహరావుకి ఆశ్చర్యం కలిగించాయి. అమ్మతో అది నా తరపున దెబ్బలాడుతుందన్నమాట, ఇది ఒక విధంగా బాగానే ఉంది అనుకున్నాడు. సుభద్ర లక్ష్మి దగ్గర ఊరట పొంది వెళ్ళిపోయింది. లక్ష్మిని తన చదరంగంలో పావుగా వాడుకుంటున్నందుకు సుభద్ర ఒక క్షణం బాధపడింది. లక్ష్మి చూసేటట్టుగా తను కావాలనే నరసింహరావు గదిలోకి వెళ్ళింది. లక్ష్మి తమ మాటలు వినాలనే తను తలుపు ఓరగా వేసింది. నరసింహరావు తను పన్నిన ఉచ్చులో పడ్డాడు. లక్ష్మి వింటోందని తెలియక తామిద్దరికీ సంబంధం ఉన్న విషయం ఒప్పుకున్నాడు. మిగిలిన కార్యం తన ఏడుపు సాధించింది. లక్ష్మి అన్నపూర్ణమ్మని అంత సులభంగా వదలదు. ఈ పెళ్లి జరుగుతుంది. సుభద్ర ఆనందంగా ఇంటికి వెళ్ళింది. ఆ రాత్రి తల్లి దగ్గర ఈ ప్రసక్తి తీసుకొచ్చింది. అన్నపూర్ణమ్మ సుభద్రని కోడలుగా చేసుకోవడానికి ఇష్టపడలేదు. లక్ష్మి తురుపు ముక్క పడేసింది. అన్నయ్యకి సుభద్రకి హద్దులు దాటిన పరిచయమే ఉంది. ఈ విషయంలో తన బాధ్యత అన్నయ్య ఒప్పుకోవడం నా చెవులతో విన్నాను. ఓర్నాయనోయ్, తండ్రి కూతుళ్ళు ఎంతకైనా తెగించిన వాళ్ళు. కూతుర్ని ఇంకా ఎంతమంది అమాయకుల మీద కుసిగలిపాడో ఆ చెడిపోయిన పిల్లని మనకు అంటగడదామని చూస్తున్నారు అంది అన్నపూర్ణమ్మ. సింహం చెడిపోయినవాడే. సుభద్ర తండ్రి అన్నపూర్ణమ్మ ఎంతకైనా తగును. తన కొడుకు ఊళ్ళో వయసొచ్చిన ఆడపిల్లల మీద కురుకుతుంటే చూస్తూ ఊరుకుంటుంది. అటువంటిదేదో తన కూతురికి జరిగితే కాని అర్థం కాదు అంటాడనుకో, ఏమంటావు? నా పెంపకానికి వాళ్ళ పెంపకానికి పోలిక. నా పెంపకంలో సింహం చెడిపోయే అవకాశం లేకుండా పెంచాను. అది నీ ఉద్దేశం. ఇంతలో నరసింహరావు అక్కడికొచ్చాడు. నీకు సుభద్రకి ఉన్న పరిచయం గురించి నేను విన్నానా లేదా అంది లక్ష్మి. నువ్వేం విన్నావో ఏమో అన్నాడు నరసింహరావు. నేను కూడా ఏ పక్కింటి రఘు చేతిలోనో మోసపోయిన రోజున మీకు అర్థమవుతుంది. ఏమే, ఆ వెధవరౌడి నిన్ను వల్లో వేసుకోవాలని చూస్తున్నాడా? ఈ సింహాన్ని అడ్డమైన వెధవలతో స్నేహం చేయొద్దురా అంటే వినకుండా ఆ రఘుతో స్నేహం చేశాడు. పైగా వాడిని ఇంట్లోకి రానిస్తాడు అంది అన్నపూర్ణమ్మ కంగారుగా. లక్ష్మి తనన్న మాటలకి ఆశ్చర్యపోయింది. రఘు పట్ల తనకి ప్రేముండి తన చేత అలా అనిపించిందా అన్న ఆలోచనలో పడింది. రఘు మంచివాడు. తల్లి అతన్ని అలా మాట్లాడడం నచ్చలేదు. మధ్య రఘు మీదకు విరుచుకుపడతామేం? అన్నయ్య సుభద్రల విషయం తేల్చు. సుభద్రని అన్నయ్య పెళ్లి చేసుకోవడం ధర్మం.
రఘుని నువ్విప్పుడిన్ని మాటలంటున్నావు గాని అన్నయ్య ప్రతాపం తెలిస్తే రఘు వాళ్ళమ్మగారు నిన్ను అన్నయ్యని ఎన్ని మాటలనగలదో ఆలోచించు. ఇరుగు పొరుగు వాళ్లలో నువ్వు ఎప్పుడూ చెప్పుకునేలా మన వంశం నిప్పులాంటిది అని చెప్పుకుంటే ఇక ముందు నవ్విపోతారు. వాళ్ళకెలా తెలుస్తుంది అన్నాడు కొంచెం బెదురుతో నరసింగరావు. అతన్ని ఆ చుట్టుపట్ల వాళ్ళు ఇన్నాళ్లు బుద్ధిమంతుడికి ఉదాహరణగా చెప్తూ వచ్చారని అతనికి తెలుసు. ఈ విషయం బయటికి పొక్కితే తన పేరు పరువు పోతాయి. సుభద్ర చెప్పదా? సుభద్ర ఊరుకునే రకం కాదు. పైగా ఎవరైనా నన్ను మేం విన్నది నిజమేనా లక్ష్మి అని అడిగితే నిజమేనండి పిన్నిగారు అని చెప్తాను కదా నేను అంది లక్ష్మి. ఆ మాటలతో తల్లి కొడుకులు తగ్గిపోయారు. సుభద్ర తండ్రిని ఒక మారొచ్చి నాన్నగారితో మాట్లాడమను అంది అన్నపూర్ణమ్మ. మర్నాడు సుభద్ర తండ్రొచ్చాడు. శివరామయ్య పెళ్లికి తన అంగీకారం తెలియజేశాడు. మీ అమ్మాయి మీద జాలికొద్దీ ఈ సంబంధం ఒప్పుకుంటున్నాం. పెళ్లి యథావిధిగా జరిపి కట్నం పదివేలు ఇవ్వాల్సిందే, అలా అయితేనే ఈ పెళ్లి జరుగుతుంది అంది అన్నపూర్ణమ్మ. సుభద్ర తండ్రి గతిలేక ఆ షరతులన్నీ ఒప్పుకుని పెళ్లి ఆ విధంగా జరిపించాడు. అందుకోసం ఉన్న కొంప తెగనమ్మాడు. పెళ్ళయ్యాక భార్యతోనూ కొడుకుతోనూ అద్దెంట్లోకి మారాడు. తండ్రి తన పెళ్లికి ఇల్లు అమ్ముకుంటే సుభద్రకి చీమ కుట్టినంత కూడా బాధ కలగలేదు. సుభద్ర అనుకున్నది ఏదో విధంగా సాధించింది. సాధారణ గుమస్తా కూతుర్ని చేసుకున్న నరసింగరావు అన్నపూర్ణల ఔదార్యం చుట్టుపట్ల వారు ప్రశంసించారు. పెళ్ళైన ఏడాదికి సుభద్ర కొడుకును కంది. ఆ పిల్లవాడికి నరసింగరావు శివరాం అని పేరు పెట్టాడు. సుభద్ర పెళ్లినాటికే తను గర్భవతిని అన్న మాటలు అబద్ధమని అన్నపూర్ణమ్మకు అర్థమైనా పెళ్ళైన ఆరు నెలలకి ఇంట్లో బారసాల జరిగితే చుట్టుపట్ల వాళ్లు నవ్వేవాళ్లు కదా. ఇప్పుడు ఆ బాధ లేనందుకు అన్నపూర్ణమ్మ సంతోషించింది. తన వంశం నిప్పులాంటిదే. అందుకని సుభద్రని ఆ అబద్ధానికి క్షమించింది. నరసింగరావుని ఆ మాత్రం అబద్ధం చెప్పడం వల్లే మీరు నాకు దక్కారు. మీరు మంచివాళ్లు, నీతిమంతులు, అందుకే నన్ను పెళ్లి చేసుకున్నారు అని మెచ్చుకుంది సుభద్ర. ఒకరోజు రాత్రి శివరామయ్య ఇంట్లో లైట్లు పోయాయి. నరసింగరావు తీసేసి రాసుకుంటున్నాడు. శివరామయ్య ఊళ్ళో లేడు. అన్నపూర్ణమ్మ సెలవులకి ఇంటికొచ్చిన రఘుని కేకేసి, రఘు, మా ఇంట్లో దీపాలు పోయాయి, కాస్త ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్లతో చెప్పు నాయనా. నరసింగరావు ఇంతంత లావు పుస్తకాలు ముందేసుకుని ఏవో కాగితాలు రాసుకుంటున్నాడు. వాడు లేస్తే కాగితాలు ఎగిరిపోతాయట అని బతిమాలింది. పోయింది ఫ్యూజ్ అయితే ఎలక్ట్రిసిటీ వాళ్లు రానక్కర్లేదు, నేనే వేస్తాను. పోల్ దగ్గర పోయింటే పిలుచుకొస్తాను అని రఘు టార్చి తీసుకుని పక్కింటికి వెళ్ళాడు. లక్ష్మిని కాస్త టార్చి పట్టుకోమని ఫ్యూజు కవర్ తీసి పోయింది అక్కడి ఫ్యూజేనని గమనించి తను తీసుకువెళ్లిన ఐదారు యాంపిళ్ల ఫ్యూజ్ వేశాడు. అతను ఫ్యూజ్ వేస్తుంటే ఇవన్నీ నీకు చేతనవనా అని ఆశ్చర్యంగా అడిగింది లక్ష్మి, అందంగా కళ్ళు పెద్దవి చేసి. రఘుకి కళ్ళు పెద్దవి చేసి లక్ష్మి మాట్లాడుతుంటే తణుకులోని సుశీల గుర్తుకొచ్చింది. లక్ష్మిని సుశీలను ఓ క్షణం పోల్చుకున్నాడు మనసులో. లక్ష్మి అందమైందే, తను గమనించలేదు కానీ అనుకున్నాడు.
నాకింకా చాలా చేతనవును అన్నాడు రఘు. పెద్ద హీరోలా కబుర్లు చెప్తున్నావు అంది లక్ష్మి. హీరోని కనుక. ఏది హీరో చేసేదేదైనా చేసి చూపించు. రఘు మెయిన్ స్విచ్ వేశాడు. లైట్లు వెలిగాయి. ఆ లైట్ల వెలుగులో లక్ష్మిని ఒకసారి చూశాడు. లక్ష్మి టార్చ్ లైట్ ఆర్పింది. లక్ష్మి లేతగా చాలా అందంగా కనిపించింది. రఘు వెంటనే మెయిన్ స్విచ్ ఆఫ్ చేసి లక్ష్మిని దగ్గరకు తీసుకుని మొండి ధైర్యంతో ముద్దు పెట్టుకున్నాడు. ఆ తర్వాత మెయిన్ స్విచ్ వేశాడు. లైట్లు వెలగగానే లక్ష్మి లోపలికి సిగ్గుతో పారిపోయింది. ఏమిట్రా లైట్లు వెలుగారిపోయాయి అంటూ అన్నపూర్ణమ్మ వీధి గదిలోకొచ్చింది. టెస్ట్ చేశాను అన్నాడు రఘు. అతను పంపిన కరెంటుతో లక్ష్మిలో వెయ్యి దీపాలు వెలిగాయి. మర్నాడు ఆ మర్నాడు కూడా అన్నపూర్ణమ్మింట్లో లైట్లు పోయాయి. ఆ రెండు రోజులు లక్ష్మి టార్చ్ లైట్లు పట్టుకుంది. ఆ అవకాశాన్ని అందంగా వాడుకుని లక్ష్మి మీద తీయటి ముద్రలు వేశాడు. మూడో రోజు అన్నపూర్ణమ్మ అడిగింది, రోజూ లైట్లు పోతున్నాయేమిటి రఘు, నువ్వు ఫ్యూజు సరిగ్గా వేస్తున్నావా అని. ఈ పాటికి సింహం మీకు చెప్పకుండా ఉంటాడా? మీ వాడు ఫిజిక్స్ పీహెచ్డీ కూడాను. మీ ఇంట్లో ఏదో ఫాల్ట్ స్విచ్ ఉంది, అది వేయగానే షార్ట్ అయ్యి లైట్లు పోతున్నాయి. అదే రోజుకొకసారిగాని వెయ్యని స్విచ్ అన్నాడు రఘు. నరసింగరావుకి కొడుకు పుట్టేసరికి లక్ష్మికి పదహారేళ్లు నిండాయి. లక్ష్మికి రఘుని చూస్తే పూర్తిగా అర్థం కాని మధుర భావాలు కలుగుతున్నాయి. రఘు బీఈ అయ్యాక ఖరగ్పూర్లో ఎంఈలో చేరి ఒక సంవత్సరం పూర్తి చేశాడు. అతనితో సినిమాలు చూస్తే బావుండని అనిపిస్తోంది ఈ మధ్య లక్ష్మికి. నరసింగరావుకి పెళ్ళైన మొదటి వారంలో నరసింగరావు సుభద్ర సినిమాకు వెళుతూ తనని రమ్మనలేదని లక్ష్మి ఉడుక్కుంది. పూర్వం వాళ్ళిద్దరూ బాహాటంగా వెళ్ళగలగడానికి తను మధ్య ఉండడం అవసరం అయ్యేది. పెళ్ళయ్యాక పెద్దల అనుమతి దొరికాక తన అవసరం లేదన్నట్లు ప్రవర్తించారు. లక్ష్మి అన్నపూర్ణమ్మతో ఆ మాటే అంది. పానకంలో పుడకలాగా నువ్వెందుకే మధ్య అంది అన్నపూర్ణమ్మ. సుభద్రలాంటి సామాన్యురాలు తన కోడలవ్వకూడదు అనుకుంది గాని కోడలయ్యాక సుభద్ర నా పరిధిలోని మనిషి, నా మనిషి అన్న భావం కలిగిందామెకు. పైగా సుభద్ర తను కోరుకున్న కట్నం తెచ్చింది. ఏం మొన్నటి వరకు సుభద్రకి అన్నయ్యతో సినిమాలు చూడ్డానికి ఈ పుడక కావాల్సొచ్చింది. అప్పుడు పుడకలైందే పానకమే లేదు కదా. అయినా వదిన్ని అండమెందుకు? అన్నయ్య మాత్రం నన్ను రమ్మన్నాడా ఏంటి? వాడికి నాకంటే సుభద్ర దగ్గరదైపోయింది. ఈసారి వాళ్ళు రమ్మంటే మాత్రం నేను వెళతానా అంది లక్ష్మి రోషంగా. వాడికి సుభద్ర ఎంత దగ్గరదో రేపు నీకు మొగుడొస్తేగాని అర్థం కాదులేవే అంది అన్నపూర్ణమ్మ నవ్వుతూనే. లక్ష్మి ఆలోచనలో పడింది. మగవాడికి తోబుట్టు కంటే భార్య దగ్గరదవుతుందన్నమాట. అంటే ఆడపిల్లకు కూడా పెళ్ళవగానే పుట్టింటి వారికంటే భర్త దగ్గరవాడవుతాడన్నమాట. తండ్రి రక్షణలో తండ్రి చుట్టూ తిరుగుతున్న ఆడపిల్లను హఠాత్తుగా ఒక్కసారి దగ్గరకొచ్చి తన వైపు లాక్కుని తన చుట్టూ తిప్పుకుంటాడన్నమాట భర్త. ఒక ఉపగ్రహం ఒక గ్రహం చుట్టూ దాని గురుత్వాకర్షణకి కాసేపు దగ్గరగా వచ్చి మొదటి గ్రహం కంటే ఎక్కువ బలంగా ఆకర్షించి దాన్ని మొదటి గ్రహపు గురుత్వాకర్షణ క్షేత్రం నుంచి తప్పించి తన పరిధిలోకి లాక్కొని తనతో తీసుకుపోయినట్టు ఈ భర్త అనేవాడు ఆడపిల్లని పెళ్లి అనే బలంతో తన వైపు లాక్కుంటాడు. ఈ ఆడపిల్ల ఆ బలానికి అతని చుట్టూ ఉన్న అతని తల్లి తోబుట్టు లాంటి సన్నిహితులందరి కక్షలు దాటి అందరికంటే అతనికి దగ్గరైపోయి అతని చుట్టూ తిరుగుతూ ఉంటుంది. నరసింగరావు సూర్యుడు. ఆ సౌర కుటుంబంలో అతి దగ్గరగా ఉన్న గ్రహం సుభద్ర. తను కూడా తన సూర్యుడు కనిపించినప్పుడు అతని కుటుంబంలోకి వెళ్ళిపోయి ఆ కుటుంబానికి మెర్క్యూరీ అయిపోతుంది. తనకి ఓ సూర్యుడు కావాలి. రఘుని ఆ సూర్యుడిగా ఊహిస్తుంటే ఆ ఊహ తనకి హాయినిస్తోంది, సిగ్గనిపిస్తోంది. రఘుని తను ఆకర్షించాలి. ఆ కృష్ణుడికి రుక్మిణి అక్కడుందని తెలిస్తే మిగిలింది అతడే చూసుకుంటాడు. భ్రమరాంబగారు కూడా మంచిది, ఆవిడ తనని ప్రేమగా చూసుకుంటుంది. అయితే పెరట్లో లైట్ అన్నమాట అంది అన్నపూర్ణమ్మ. రేపు పగటి వెలుతురులో అది కూడా బాగు చేస్తాను, ఈ లోపల ఆ లైటు వేయకండి అని చెప్పి రఘు వెళ్ళిపోయాడు. మర్నాడు వెళ్ళి పెరట్లైటు బాగు చేశాడు. రఘు ప్రజ్ఞకి లక్ష్మి మరింత ముగ్ధురాలైంది. ఇంకేమైనా పనుంటే చెప్పండి, చేస్తాను అన్నాడు రఘు అన్నపూర్ణమ్మతో లక్ష్మికేసి చూస్తూ. డాల్ఫిన్ నోస్ తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టు అంది లక్ష్మి వెక్కిరింపుగా. ఆ కొండనే తెస్తాను, ఇంట్లో చోటు చూడండి, మా ఇంటి మీదకొస్తే మాకు కుదరదు, ఇబ్బంది అవుతుంది అన్నాడు రఘు. అన్నపూర్ణమ్మ కూడా నవ్వింది. రఘుని చూస్తుంటే ఆవిడకేవో అస్పష్టమైన భావాలు కదులుతున్నాయి. రఘు వెళ్ళిపోయాడు. రఘు సెలవులకి ఉన్నన్నాళ్ళు లక్ష్మి భ్రమరాంబ చుట్టూ తిరగడం మొదలుపెట్టింది. పైగా అత్తయ్యగారు అంటూ వరుసపెట్టి పిలవసాగింది. ఏంటి లక్ష్మి, మా రఘుని గాని పెళ్ళాడతామేమిటి, నన్ను అత్తయ్య అంటూ పిలుస్తున్నావు అని అడిగింది భ్రమరాంబ. పొండత్తయ్యగారు అంటూ లక్ష్మి సిగ్గుపడింది. భ్రమరాంబకి లక్ష్మంటే ఇష్టం. ఆ పిల్ల అందమైంది, చదువులో చురుకైంది. కానీ భ్రమరాంబకి అన్నపూర్ణమ్మంటే పెద్ద సదాభిప్రాయం లేదు. అందుకని లక్ష్మి తన కోళ్లైతే బావుండన్న అభిప్రాయాన్ని బయటికి వ్యక్తం చేయలేదు. అన్నపూర్ణమ్మ విషయంలో తనకి ఏ విషయాలు నచ్చవో అవన్నీ భ్రమరాంబకే పెద్ద లోపాలుగా అనిపించావు. చుట్టాల విషయంలో కొంచెం నిక్కచ్చిగా ఉన్న అత్తగారిని కోడల్ని కూడా అన్నపూర్ణమ్మ నెత్తినే పెట్టుకుంది. రేపు రఘు అన్నపూర్ణమ్మ కల్లుడైతే వాణ్ణి నెత్తినే పెట్టుకుంటుంది. కట్నాలు కానుకలు సుభద్ర తండ్రి నుంచి రాబట్టింది. అలాంటి వాళ్ళు కూతుళ్ళకిస్తారు కూడాను. అంచేత అది పెద్ద విషయం కాదు. సింహం కంటే రఘు చిన్నవాడు, తెలివైనవాడు. అయినా సింహం అపురూపం అన్నట్టు మాట్లాడుతోంది. ఏ తల్లికైనా తన కొడుకు గొప్పవాడు, అపురూపం అనిపించడం సహజమే. మరింకెందుకు తనకి అన్నపూర్ణమ్మ నచ్చకపోవడం అని ఆలోచించింది భ్రమరాంబ. అన్నపూర్ణమ్మకి అతిశయం ఉందేమోనని భ్రమరాంబ అనుమానం.